పొదలకూరు పట్నంలోని అంబేద్కర్ భవన్లో ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యునైటెడ్ ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షుడు రాఘవేంద్ర ఉపాధ్యక్షులు వేగూరు విజయకుమార్ యువతకు అభివృద్ధిపై అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు మార్గాల్లో వెళ్లడం ద్వారా రకరకాల ఇబ్బందులు తలెత్తుతున్నాయని వారి అభివృద్ధికి కుంటు పడుతున్నాయని యువత బాగుంటే దేశం బాగుంటుందని తెలిపారు యువత భారతదేశానికి తొలిమెటు అని యువత అభివృద్ధి వైపు నడవాలని మంచి వైపు ఉండాలని కోరారు ఇలాంటి కార్యక్రమాల్ని మున్ముందు పట్టణ గ్రామీణ గ్రామాల్లో నిర్వహిస్తామని యువతకు ఆదర్శంగా ఆల్ ఇండియా ఎస్సి ఎస్టీ బీసీ మైనారిటీ యునైటెడ్ ఫోరమ్ అండగా ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కృష్ణ మణికుమార్ ప్రసాద్ పాండు దిలీప్ లోకేష్ ఆదే షేక్ మస్తాన్ తైతల్ పాల్గొన్నారు యువతకు అభివృద్ధి వైపు నడిపించాలంటే యువత ఏ విధంగా ముందుకెళ్లాలి అనే అంశం మీద ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది యువత ఈ రోజుల్లో అనేక అనేకమైనటువంటి ఉపయోగమైన మార్గాల ద్వారా వెళ్ళడం ద్వారా రకరకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతూ వారి యొక్క అభివృద్ధికి ముందు ఉన్నది యువత బాగుంటే దేశం బాగుంటుంది అనేటటువంటి మంచి ఉద్దేశం మీదట ఇక్కడ చక్కటి ఈ యొక్క యువత అభివృద్ధి కార్యక్రమాల మీద అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు అన్ని మండల అన్ని మండల ఏరియాలో ఏర్పాటు చేస్తామని యువత మన యొక్క భారతదేశానికి తొలిమెట్టు వారి యొక్క అభివృద్ధికి మన అందరం కూడా పాటు పడాలి ఎందుకంటే యువతకి అప్పుడప్పుడే వాళ్ళకి తెలిసి కొన్ని విషయాలు తెలియక కొన్ని విషయాలు తెలిసి ఏదో ఏదో గృహు చెడుదారులు అలవాటు పడేటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు అన్ని కుటుంబాల్లో కూడా యువత ఈ సెల్ ఫోన్ ద్వారా కావచ్చు అనేక అనేక విధాలా కూడా వాళ్ళు చెడిపోతూ అభివృద్ధి వైపు రావ లేకుండా ఉద్యోగాలు చదివి కూడా ఉద్యోగాలు సాధించలేకుండా ఉంటారు కాబట్టి వారిని మంచి మంచి వైపు నడపాలనేటువంటి సది ఉద్దేశంతో ఈ రోజు ఆల్ ఇండియా ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో ఈ యొక్క యువతకు చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏర్పాటు జరిగింది ఇచ్చేసినటువంటి ప్రతి యువతకు వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమంలో మరెన్నో మరెన్నో అన్ని మండల కార్యక్రమం అన్ని మండల ఏరియాల్లో మండల మండల మండలి ముగిస్తున్నారు ఆల్ ఇండియా సిఎస్టీ బీసీ అండ్ మైనారిటీస్ అనేటువంటి నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నాను ఈరోజు పొదలకూరులో యూనిట్ ఫర్ యూత్ మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా మంది యువకులు మీటింగ్ అటెండ్ అయ్యారు మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే స్వామి వివేకానంద చెడు మీద అలాగే అల్లూరు సీతారామరావు మీరు చాలా తక్కువ కాలం కలిపారు మంచి యొక్క చనిపోయారు అయినా సరే ఈ రోజున వాళ్ళ గురించి అంటే వాళ్ళు చేసినటువంటి కృషి వాళ్ళు చేసినటువంటి త్యాగం వాళ్ళు చేసినటువంటి గొప్ప సో మరి యూత్ చేయగలరు చేతిలో మరి శ్రీ శ్రీ అంటారు కొంతమంది యువకులు గుడ్డుతో బుద్ధులు అంటారు మరి వాళ్ళు వయసులో ఉన్నప్పటికీ ఆలోచనలు తత్వాలు తాపేన ఉంటే మన ఏమీ చేయలేదు కానీ ఈరోజు మా సందేశం ఏంటంటే యూత్కి ఈరోజు నా సమాజంలో అవినీతి అక్రమం మోసం పెరిగిపోయింది ಅರಿಕಟ್ಟೆ ಯುವ ಚತ್ಯೂತ್ಸಿ ಅಂತ ಜ್ಞಾನ ಸೊ ಎಸ್ ಅಲ್ಲೇ ಎಂಪ್ಲೈರ್ಮೆಂಟ್ ಎಂತ ಮಂದಿ ಯುವತ ಚದು ಕಂಪನಿ ಗೋ ಅ సో వాళ్ళకు మేము భరోసాగా ఉంటూ మీకు మేము ఎక్రాఫిట్ ఖర్చు చేస్తామని చెప్పి వాళ్ళకు ఆశ్చర్యం ఇవ్వడం జరిగింది అలాగే చాలా మంది యువత ఈ రోజున సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను ప్రశ్నించాలనుకున్నా ఉద్రించాలనుకున్నా వచ్చింది చేయాలనుకున్నా వాళ్ళకు దమ్ము సరిపోవట్లేదు ధైర్యం సరిపోవట్లేదు మీరున్నటువంటి రాజకీయాలు అలా ఉన్నాయి సో మేము వాళ్ళకు భరోసాగా ఉంటుంది నేనెంతే ఉన్నా మీరు ఎక్కడ అవినీతి అక్రమం అన్యాయం జరిగింది మీరు ప్రశ్నించండి మీ వెనక మేము న్యాయానికి మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తామని ఈ రోజు మా యువత జరిగింది సో ఇవాళ చాలా మంది యునైటెడ్ ఫారంలో మా అధ్యక్షుడు బేగ రవి రాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో యువత చేరికలు జరుగుతూ ఉన్నాయి మేమందరం కలిసి సమాజానికి విలువ చేయబోతున్నాం సమాజాన్ని అవేర్ చేయబోతున్నాం సమాజాన్ని చతీన్యవంతం చేయబోతున్నాం సమాజం ఆకలి అలాగే ఇల్లు లేకపోవడం ఎన్నో సమస్యలు మౌలిక వసతులు మౌలిక సదుపాయాలు లేకపోవడం ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం సమాజంలో మేము కులం ప్రసక్తి లేని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మరి ఇతర కులాలలో పేదవాళ్ళు వాళ్ళ బ్రాహ్మణులైనా వైశ్యులైనా వాళ్ళ క్షత్రులైనా రెడ్డి కమ్మ కాపు ఏ కులమైనా సరే పేదరికంలో ఉంటే వాళ్లను భవిష్యత్తులో మనతో స్థాయికి తీసుకెళ్ళమే మా యూనిట్ యొక్క లక్షణం